Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సామాన్యుడికి చట్టాల మీద సరైనటువంటి అవగాహన లేకపోతే ఈ జోకులన్నీ ఇలా చూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. వాస్తవం అండి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత కేసీఆర్కి ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ వాళ్ళు నోటీసులు జారీ చేశారు. అయ్యా మీరు విచారణకు రావాలి అని చెప్పి ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్ళారు. ఫామ్ హౌస్కి వెళ్ళి అక్కడ వాళ్ళకి సంబంధించి లేదు నందినగర్ వెళ్ళారు. ఎర్రవల్లి వెళ్ళాలనుకున్నారు, నందినగర్ వెళ్ళి ఇచ్చారు. అయితే కేసీఆర్ రిప్లై ఇచ్చారు వాళ్ళకి, సిట్ వాళ్ళకి రిప్లై ఇస్తూ అందులో చెప్పినటువంటిది ఏంటంటే, ఇప్పుడు నేను అసలు తీరిక లేనటువంటి బిజీలో ఉన్నాను నేను, ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. మున్సిపల్ ఎలక్షన్స్లో మా వాళ్ళందరికీ కూడా మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలకి ఏడు కార్పొరేషన్లకి సంబంధించినటువంటి అభ్యర్థులకి నామినేషన్కి చివరి రోజు వాళ్ళందరికీ నేను బీ ఫామ్స్ ఇవ్వాలి, దిశానిర్దేశం చేయాలి ఫర్దర్ ఎలక్షన్స్ దీనికి సంబంధించి. సో నేను నేను బిజీగా ఉంటాను, నేను నాకు రెండు రోజులు సమయం ఇవ్వండి అని చెప్పని అన్నారు. ఫైన్, బాగానే ఉంది. అయితే దీంట్లో మన లాజిక్లు ఇంకోటి వెతకాల్సినటువంటి పని లేదు పెద్దగా. ఒక పార్టీ అధినేతగా ఆయన బీఫామ్లు ఇవ్వాలి అని అనుకున్నాడు ఆయన. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నార్మల్గా ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకి లేదంటే మిగతా వాటికి అధ్యక్షుడే, పార్టీ అధ్యక్షుడే బీఫామ్లు ఇవ్వాల్సినటువంటి పని లేదు. ఇంకా మాట్లాడితే వర్కింగ్ ప్రెసిడెంట్ కింద కేటీఆర్ ఉన్నారు కాబట్టి మొత్తం ఎన్నికలంతా కేటీఆర్ దిశానిర్దేశంతో జరుగుతాయి. అభ్యర్థులందరూ ఆయన డిసైడ్ చేసిన వాళ్ళే ఉంటారు కాబట్టి కేసీఆర్కి పెద్ద పని ఉండదు. కేవలం ఫామ్ హౌస్లో హరీష్ రావుని, కే కేటీఆర్ని లేదంటే ఇంకో ఇద్దరు ముగ్గురు నేతలను వీళ్ళందరినీ పెట్టుకొని, లేదా తర్వాత వీళ్ళు ఇచ్చేసినటువంటి నేతలందరినీ కూర్చోబెట్టుకొని ఓ మీటింగ్ పెట్టుకుంటే అయిపోతుంది తెలంగాణ భవన్లోనో లేదంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనో, ఇంతే తప్ప పెద్దగా డిస్కషన్ చేయడానికి కూడా ఏం లేదు. But the logics he stated in that answer, అది చూసిన తర్వాత అనిపించింది ఫస్ట్ స్టేట్మెంట్లో సామాన్యుడికి చట్టాల మీద అవగాహన లేకపోతే ఎలా ఉంటుంది జోక్ అనేటువంటిదని. ఇక్కడ ఆయన మెన్షన్ చేసినటువంటిది చట్టంలో ఉన్నటువంటి నిబంధనలని పోలీసులకి గుర్తు చేశారు ఆయన, ఎస్ఐటి వాళ్ళకి గుర్తు చేశారు ఆయన. గుర్తు చేసి ఏం చెప్పారు తెలుసా? One sixty C R P C section one sixty C R P C కింద అరవై ఐదేళ్లు పైబడినటువంటి వాళ్ళని అలాగే దివ్యాంగులని పోలీస్ స్టేషన్కి పిలవకూడదు, పోలీస్ స్టేషన్కి పిలవకూడదు, వారి నివాస స్థలంలోనే విచారించాలి అని తన అడ్రస్ చెప్పి ఎర్రవల్లి ఫామ్ హౌస్కో లేదంటే నందినగర్కో ఎక్కడో అక్కడ, సో ఎర్రవల్లి అని మెన్షన్ చేశారు స్పెసిఫిక్గా, ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఆయన అక్కడే ఉంటానని చెప్పి, మీరు ఎర్రవల్లి మీకు రండి, మీరు వచ్చి మీరు విచారణ ఏం కావాలంటే మీరు చేసుకుంటారు, మీరు చేసుకోండి, నేను కంప్లీట్గా సహకరిస్తాను అని చెప్పారు. సో ఈ వన్ సిక్స్టీ CRPC అనేటువంటిది మాత్రమే ఇప్పుడు నిజంగా చాలా పెద్ద జోక్ అయిపోయింది. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎన్ని స్టేషన్లలో ఎన్ని కేసుల్లో అరవై ఐదేళ్లు పైబడినటువంటి వాళ్ళ అరెస్టులు జరిగాయి, విచారణలు జరిగాయి, పోలీస్ స్టేషన్కి నిర్దాక్షిణ్యంగా పిలిపించి చేసినటువంటివి ఇవన్నీ గుర్తులేదా? కేసీఆర్కి మాత్రమే ఈ లా జోక్ అనేది, సారీ లాజిక్ అనేది, ఆ ప్రివిలేజ్ అనేది ఉందా కేవలం కేసీఆర్కే? ఇదే సామాన్యుడిలో ఉన్నటువంటి ఒక ప్రశ్న. సరే, ఆయన చెప్పుకున్నారు, బాగానే ఉంది, హ్యాపీగా ఎర్రవల్లి చిరునామాకి ఏమైనా ఉంటే మీరు పంపించండి నోటీసులు, నేను ఇక్కడ తీరిక లేకుండా ఉన్నాను కాబట్టి అదంతా అయిపోయింది అని. సిట్ వాళ్ళు ఏం చెప్తారనేది ఇక తర్వాత వాళ్ళ ఇష్టం. ఎవరెవరిని అరెస్ట్ చేశారు, ఎవరెవరిని తీసుకెళ్లారు, జర్నలిస్టులా లేదంటే అనలిస్టులా, లేదంటే ఉద్యమ నాయకులా. ధర్నా చౌక్ను మూసేశారు. ధర్నా చౌక్ను మూసేసింది దేనికంటే దానికి వేరే లాజిక్ చెప్పారు, ఆంధ్ర వాళ్ళు వచ్చి అక్కడ ఇది చేస్తారు అన్నటువంటి తీసుకొచ్చారు మళ్ళీ. అంటే ఎక్కడికి వెళ్ళినా బేసిక్గా ఆంధ్ర అనేటువంటి పదం వస్తుంది కాబట్టి. ఇక ఈ వన్ సిక్స్టీ CRPC మరి ఇప్పుడు కేసీఆర్ ఈ లాజిక్ ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాత్రం గుర్తురాదు. అండ్ ఇది ఇక్కడికి ఎండింగ్, తెలంగాణకు సంబంధించి కేసీఆర్ కాబట్టి ఇక్కడికి ఎండింగ్. బట్ సెక్షన్ దగ్గరకు వచ్చేసరికి it's just a mockery of democracy. A state తీసుకున్నప్పటికీ కూడా ఏ స్టేట్ తీసుకున్నప్పటికీ కూడా ఢిల్లీలో చూసాం, సిసోడియాని అరెస్ట్ చేశారు. మరి వన్ సిక్స్టీ CRPC కింద ఇంటికి వెళ్ళి చేయాలి కదా, ఆయన్ని స్టేషన్కి పిలిపించి అక్కడ అరెస్ట్ చేసి ఇదంతా చేయడం దేనికనేది అక్కడ తెలియలేదు. ఇక ఆంధ్రప్రదేశ్లో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని, అప్పటికే ఆయనకి డెబ్బై ఏళ్ళు అరెస్ట్ అయ్యే సమయానికి, సో ఆయన్ని అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం అక్కడ ఉందా దాంట్లో? మరి అక్కడ కూడా వన్ సిక్స్టీ CRPC పెట్టాలి కదా. ఎందుకంటే తెలంగాణ రాజకీయ నాయకులు ఇప్పుడు కేటీఆర్ కూడా నేను చాలా నాకు చాలా గ్రీఫ్ అనేది ఉంది, నేను చంద్రబాబు నాయుడు గారికి చాలా పెద్ద అభిమానిని, నేను ఇప్పటికీ వ్యక్తిగతమైనటువంటి మంచి సంబంధాలు మాకున్నాయి, రాజకీయంగా విభేదించిన ఆయన మంచి ఎప్పుడు కోరుకుంటాను నేను అన్నటువంటి వ్యక్తి ఆ రోజు జోక్ వేశారు కదా, చాలా పెద్ద జోక్ వేశారు కదా. జోక్ చేసినటువంటి వ్యక్తికి ఆ రోజు ఈ వన్ సిక్స్టీ CRPC గుర్తు రాలేదా? మరి ఈరోజు అదేంటి నాన్న, ఆ రోజు మనం ఏం మాట్లాడలేదు, ప్రజాస్వామ్యం అని మాట్లాడాము, పద్ధతి ఎవరికైనా ఒకటే కదా, వన్ సిక్స్టీ CRPC కింద నోటీసులు ఇవ్వాలి ముందు, వాళ్ళ నివాస స్థలానికే వెళ్ళి అక్కడ విచారించాలి తప్పితే ఇంకోటి ఏది కాదు అని ఇప్పుడు మనం చెప్తున్నాం, మరి అప్పుడు ఎందుకు చెప్పలేకపోయాం అనేటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నం అవుతుంది కదా. అందుకే సామాన్యుడికి చట్టం మీద సరైనటువంటి అవగాహన లేకపోతే వీళ్ళందరి చేతుల్లోనే అదొక జోక్ కింద మిగిలిపోతుంది అనేది. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.